Young rebel star Prabhas Salaar shooting కి సర్వం సిద్ధం. అంతేకాదు, సమ్మర్ లోపు salaar 90% పూర్తవుతుందట. మధ్యలోనే ఆదిపురుష్ షూటింగ్ 40% కంప్లీట్ చేస్తారట. ఇక విజయ్ దేవరకొండ ఫైటర్ షూటింగ్ కి సర్వం సిద్ధమైంది. Tollywood super star Mahesh Babu, Kollywood star Rajinikanth ఇద్దరు అందరికీ షాక్ కి గురిచేశారా?
Tollywood super star Mahesh Babu జనవరి నుంచి సర్కారు వారి పాట షూటింగ్ తో బిజీ కాబోతున్నాడు. ఫస్ట్ స్కెడ్యూల్ హైదరాబాద్ లో మొదలైతే సెకండ్ స్కెడ్యూల్ ఫిబ్రవరిలో యుఎస్ లో మొదలవుతుందట. అక్కడే 50% షూటింగ్ పూర్తవుతుందట. ఏప్రిల్ నెల మధ్యలోగా టాకీ పార్ట్ పూర్తవుతుందని, సమ్మర్ కి సినిమా రిలీజ్ ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. Kollywood super star Rajinikanth present Annaatthe shooting తో బిజీ అయ్యాడు. రోజుకు 14 గంటల చొప్పున షూటింగ్ తో బిజీ అవుతున్నాడట. ఇక కీర్తి సురేషన్ సీన్లన్నీ ఈ నెలాఖరులో పూర్తవుతాయని, ఆ తర్వాత సర్కారు వారి పాట షూటింగ్ తో ఇక్కడే జనవరి ఎండింగ్ వరకు ఉంటుందని తెలుస్తోంది. ఇక రజనీకాంత్ మాత్రం అన్నాత్తై మూవీ 40% పెండింగ్ ఉన్న షూటింగ్ ని జనవరి 25 లోపు పూర్తి చేస్తాడట. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో salaar మూవీ తీయబోతున్న ప్రశాంత్ నీల్ ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ ని జనవరి 18 నుంచి మొదలు పెడతాడట. జనవరి లాస్ట్ వీక్ డేట్స్ ని ప్రభాస్ అడ్జస్ట్ చేశాడని, ఇక ప్రశాంత్ నీల్ ఈ మూవీ షూటింగ్ ని ఏప్రిల్లోగా 80% పూర్తి చేస్తాడట. మిగతా భాగం జులైలో పూర్తి చేసి దసరాకి గాని 2020 సంక్రాంతికి గాని విడుదలయ్యేలా ప్లాన్ చేస్తున్నారట. salaar ఏప్రిల్లోగా షూటింగ్ పూర్తయితే మే, జూన్, జులై ఆదిపురుష్ షూటింగ్ తో బిజీ అవుతారట. ప్రభాస్ అలా తన షూటింగ్ స్కెడ్యూల్ ని ప్లాన్ చేసుకున్నాడు. ఇక విజయ్ దేవరకొండతో పూరి జగన్నాథ్ తీస్తోన్న ఫైటర్ మూవీ షూటింగ్ జనవరి 3కి రీస్టార్ట్ కాబోతోంది. సమ్మర్ కి రిలీజ్ ప్లాన్ చేస్తున్న ఈ సినిమాని బ్రేక్ లేకుండా ఫిబ్రవరి ఎండింగ్ లోగా పూర్తి చేస్తాడట పూరి జగన్నాథ్.